Hello friends, welcome to Abhi Square. ఇవాల్టి వీడియోలో మనం కోడి ముందా గుడ్డు ముందా అనేది తెలుసుకుందాం. అయితే ఈ విషయాన్ని మా స్నేహితులతో చర్చించినప్పుడు కొందరు గుడ్డు ముందు అని, మరికొందరు కోడి ముందు అని అన్నారు. కోడి లేనిది గుడ్డు ఎక్కడి నుండి వస్తుంది, గుడ్డు లేనిది కోడి ఎలా వస్తుంది అని అన్నారు. ఇక్కడ చూసుకున్నట్లు అయితే ఇద్దరు చెప్పేది వాస్తవమే అనిపిస్తుంది. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చూసుకుందాం. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అనేది ఒక నిత్య సత్యం. కానీ వాస్తవానికి సూర్యుడు ఉండే చోటే ఉంటాడు. భూమి కదలికల వలన సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నట్టు మనం అనుభూతి చెందుతాం. అలా అని సూర్యుడు తూర్పున ఉదయించడు అని చెప్పలేము. దీన్నే పారాడాక్స్ అంటారు. అంటే విరోధాభాసం అని అర్థం. అయితే కోడి ముందా గుడ్డు ముందా అనే వివాదం ఎన్నో శతాబ్దాల నుండి మనం చూస్తున్నాం. అయితే ఈ వీడియోలో మనం కోడి ముందా గుడ్డు ముందా అనేది తెలుసుకుందాం. మీరు ఏది ముందు అనుకుంటున్నారో ఇప్పుడే కామెంట్ చేయండి. Let's start. శాస్త్రపరంగా కోడి పుట్టుక ఈ భూమి మీద లేని కాలం నుండే ఉంది. ఒక కోడికి దగ్గరగా పోలికలు ఉన్న ఒక పక్షి గుడ్డు పెట్టింది. ఆ గుడ్డులో మ్యూటేషన్ జరిగింది. అంటే జన్యుపరమైన మార్పులు జరిగాయి. గుర్తుంచుకోండి, జన్యుపరమైన మార్పుల వల్లే ఆ గుడ్డులో కోడి తయారు అయ్యి బయటకు వచ్చింది. అంటే మొదలు గుడ్డు వచ్చింది, ఆ తర్వాతే కోడి వచ్చింది అనేది స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒకటి కిటుకు ఉంది. ఏమిటి అంటే మొదట గుడ్డు పెట్టింది మాత్రం అసలు కోడి కాదు. అందుకే ఇది పారాడాక్స్లా మారింది. శాస్త్రం పరంగా గుడ్డు మొదల వచ్చింది, ఆ తర్వాతే కోడి వచ్చింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. కోడి ముందు వచ్చింది అనే ఫ్రెండ్స్కి ఈ వీడియో తప్పక షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.